హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఒకసారి నా మెథడ్లో బ్లౌజ్ కట్ చేసి నా మెథడ్లోనే బ్లౌజ్ కుట్టి చూడండి, చాలా బాగా కుదురుతాయి. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, ఎక్కువ రోజులు నేర్చుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ని తిప్పేసుకోవాలని చెప్పాను కదా కటింగ్ వీడియోలో. సో ఎలా తిప్పుతానో చూడండి. కింద అడుగు భాగంలో మనకి ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని ఆ పైన లైనింగ్ క్లాత్ పెట్టుకుని పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి, ఎక్కడ వంక తిప్పకూడదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మనకి సైడ్కి అతుకులు పడతాయని చెప్పాను కదా, అందుకు నేను కొంచెం ఎక్కువ పెట్టుకునే కట్ చేసుకున్నాను ఒరిజినల్ క్లాత్ని. ఇప్పుడు మళ్ళీ క్లాత్ మీద పడేటట్టు ఒక స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా పెట్టేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా జాయిన్ చేసేసేయండి. నాకు పైనుంచి కనిపిస్తుందండి, కొంచెం పలుచగా ఉంది కదా క్లాత్, దాని ప్రకారం వెళ్ళిపోతున్నాను. ఎప్పుడు కూడా పైనుంచి స్టిచ్ వేసుకుంటే కొంచెం ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఈ క్లాత్ని పక్కకి జాయిన్ చేస్తాను. ఇప్పుడు చూడండి ఇలా జాయిన్ చేస్తాను అనమాట. అందుకు నేను ఎక్కువ కట్ చేసి పెట్టుకున్నాను, కొంచెం ఎక్కువ పెట్టుకుని కట్ చేసేసాను. కింద ఫోల్డింగ్ చేసుకోవాలి కదా, అందుకుని ఇంకో ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుని మొత్తం స్టిచ్ వేసేసుకోవాలి ఇదంతా కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. మళ్ళీ రెండోది కూడా అంతే, ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ ఇలాగా ఫోల్డ్ చేసేసేయండి. ఇటు కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ టాప్ స్టిచ్ కూడా వేసుకోవాలి, లేకపోతే పీలిపోతుందండి. ఇక్కడ టాప్ స్టిచ్ ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయింది. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. తర్వాత రెండోది కూడా అంతే, అలాగే రెడీ చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసేసుకుందాం. నడుము దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా పెట్టుకుని షోల్డర్కి తినగా డాట్ వేసుకోవాలి. మళ్ళీ ఇంకోటి కూడా అంతే, షోల్డర్కి తినగా డాట్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ స్టార్టింగ్లో ఈక్వల్గా పెట్టుకుని షోల్డర్కి తినగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ పట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి.
తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అంతే, ఇక్కడ ఈక్వల్గా ఉండాలి. స్టార్టింగ్లో షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. అలా పెట్టుకోవాలంటే కింద ఒరిజినల్ క్లాత్, దానిపైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసిన తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా లైనింగ్ మీద పడేటట్టు టాప్ స్టిచ్ అయితే వేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా ఇప్పుడు నేను ఎలాగైతే వేస్తున్నానో అలాగా చూడండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసేయండి. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇది బాగా పల్చగా ఉంది, నా దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంది కాబట్టి మొత్తం జాయిన్ చేసేసుకుని, జాయిన్ చేసుకున్న తర్వాత బాడీ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసుకున్న తర్వాత నేను ఓవర్లాక్ చేస్తాను. అప్పుడు పోగులు అనేవి బయటికి రావు. లేదంటే నేను చూపించిన మెథడ్లో అయినా సరే మీరు జాయిన్ చేసేసుకోవచ్చు. షేప్ బెల్ట్ అనేది ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా ఎలా చేసుకోవాలి ఏంటనేది. ఇప్పుడు ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి, కింద ఒరిజినల్ క్లాత్ పెట్టుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసుకుని ఒకసారి అయితే టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా క్లోజ్ చేసేసుకుని మళ్ళీ మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ నీట్గా కట్ చేసేసుకోండి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత మన ఒరిజినల్ క్లాత్కి జాయిన్ చేసుకోవాలి. ఎటు జాయిన్ చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు, కరెక్ట్గా ఉంటుంది. మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసుకుని పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా స్టిచ్ వేసేసేయండి. వేసిన తర్వాత ఓవర్లాక్ చేసుకున్న తర్వాత ఒక టాప్ స్టిచ్ వేసుకున్నామంటే ఇంకా స్ట్రాంగ్గా ఉండిపోతుంది అనమాట. సో రెండో సైడ్ కూడా అంతే సేమ్, దీనిపైన ఒరిజినల్ పెట్టేసుకుని నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు నేను ఓవర్లాక్ కూడా చేసుకొచ్చేసానండి. ఇప్పుడు టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకున్నామంటే ఫినిషింగ్ బాగుంటుంది, స్ట్రాంగ్గా కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా అంతే.
ఇలాగా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి 3 ఇంచులు వెడల్పుతోటి కాజాపట్టి కోసం మనకి ఒరిజినల్ క్లాత్ ఉంటే ఒరిజినల్ క్లాత్ తీసుకోవాలి, నా దగ్గర లేదు, లేదా ఉంటే తీసుకుంటాను. సో నా దగ్గర అయితే ఉందండి ఒరిజినల్ క్లాత్. 3 ఇంచులు వెడల్పు, పొడుగు వచ్చేసి ఉక్సు పట్టి కాజాపట్టి కన్నా ఎక్కువ ఉండాలి. నీట్గా కట్ చేసేయండి. తర్వాత అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ అయితే చేసేసేయండి. అప్పుడు కాజా పట్టి బయటికి వస్తుంది అనమాట, 1.5 ఇంచు. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ మన వైపుకు తిరిగి ఇంకొక స్టిచ్ అయితే పాదం ఇంచు డిఫరెన్స్తో వేసుకుంటే మనకి కాజాలు వేసినా కూడా ఊడిపోకుండా ఉంటుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఉక్సు పట్టి వేసుకునే ముందు ఒకసారి చెక్ చేసుకోండి. కాజా పట్టి మీద ఉక్సు పట్టి పెట్టి, లేకపోతే ఎక్కువ తక్కువ వచ్చిందనుకోండి మళ్ళీ మనకి నెక్ దగ్గర ప్రాబ్లం అయిపోతుంది, ఫిట్టింగ్ పోతుంది అనమాట. నేను 1.5 ఇంచుతోటి కాటన్ క్లాత్ని తీసుకుంటున్నాను. ఒరిజినల్ క్లాత్ ఉన్నా కూడా తీసుకోకూడదండి, తీసుకున్నారంటే మాత్రం మీకు పీల్కుపోతుంది అనమాట. అందుకనే 1.5 ఇంచుతోటి మన ఒరిజినల్ క్లాత్ని తీసుకుని పైన పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి ఇలాగా. మళ్ళీ టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ టాప్ స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఎడ్జ్కి ఒక ఫోల్డింగ్ చేసేసేయండి. ఇప్పుడు ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి ఇలాగా. రఫ్ ఇచ్చేసేయండి. డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోండి ఇలాగా. పెట్టేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి, అంతే. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఎంత ఎక్కువ వచ్చిందో అంత కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే మనకి షేప్ అనేది వస్తుంది అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టుకోండి. వెనకాల డాట్స్ వేస్తాం కదా, కొంచెం కిందకి దిగుతుంది. సో ఆ దిగింది కట్ చేసుకున్నాం అనుకోండి, వెనక బ్యాక్ సైడ్ షేప్ బాగుంటుంది అనమాట. నేను చెప్పాను కదా, కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకుని మనం వీపు పాటు దగ్గర వేసుకోవాలి పట్టీ కింద అని. సో అదే జాయిన్ చేస్తున్నానండి. సో ఎంత తక్కువ ఉంటే అంత జాయిన్ చేసుకోండి. పైనుంచి స్టిచ్ వేయాలన్నమాట. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి ఇలాగా. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. మళ్ళీ డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ టాప్ స్టిచ్ వేసేద్దాము.
ఇప్పుడు నడుము దగ్గర సగానికి కింద ఫోల్డ్ చేసేసుకుని తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉన్నా సరే కొలుతున్నా సరే ఏదైనా సరే దీన్ని కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా అంతేలాగా అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం. ఆ జాయింట్ ఎలా చేయాలంటే ఫస్ట్ స్ట్రేట్ ఒక స్టిచ్ వేసేసేయండి. మనకి నెక్ వైపుకి కొంచెం స్లోప్ ఇస్తూ మళ్ళీ భుజాల్లోకి కలిపేసుకోవాలన్నమాట, షోల్డర్లోకి. మళ్ళీ చూపిస్తాను చూడండి. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసుకుని మనకి నెక్ వైపుకి స్లోప్ ఇచ్చామంటే భుజాలు జారవు. నేను కూడా ఇక్కడ ఓవర్లాక్ చేసుకొచ్చేసాను. అయితే ఇప్పుడు సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాం. సెల్ఫ్ పైపింగ్ అంటే సేమ్ కలర్ తోటి ఉన్న క్లాత్ వేయమన్నారు, ఎలాంటి గోల్డ్ సిల్వర్ వాడొద్దన్నారు. ఇది వచ్చేసి మనకి పాలిస్టర్ లైనింగ్ దొరుకుతుంది కదా, 25 రూపీస్ మీటర్లు అలా ఉంటుంది. అయితే లాంగ్ ఫ్రాక్స్కైనా సరే దేనికైనా సరే మనం కట్ చేసినప్పుడు మిగిలిన పీసెస్ అనమాట ఇవన్నీ కూడా. సో నేనైతే ఇది చాలా బాగుంటాయండి, కానీ నార్మల్ లుక్ వస్తుంది, మళ్ళీ గ్రాండ్ లుక్ అయితే రాదు. మనకి గోల్డ్ సిల్వర్ టిష్యూ ఉన్నంత లుక్ రాదనమాట, కానీ స్ట్రాంగ్గా ఉంటుంది. కలర్ పౌడర్లు అవి ఏమి ఉండవు, ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది. పీసెస్ అన్నీ కూడా ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకుని జాయిన్ చేస్తున్నాను. ఒక పీస్ ఉన్న క్రాస్ ఇంకో పీస్ ఉన్న క్రాస్కి ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకుంటే మనకి క్లాత్ బాగుంటుంది అనమాట, తక్కువ పడుతుంది క్లాత్. సో ఒక సైడు ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. మరి ఎక్కువ క్లాత్ ఉందండి, నేను ఒక 1 ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను చూడండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా స్టార్టింగ్లో చిన్న స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా అయిపోయిందండి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయాలి. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని మనం స్టిచ్ వేసిన దగ్గర థ్రెడ్ పెట్టేసుకుని ఇదంతా కూడా నీట్గా ఫోల్డ్ చేసేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో దీనికి సంబంధించిన క్లియర్ వీడియో కావాలంటే మన ఛానల్లో పైపింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. నేను ఎలా వేస్తున్నాను ఏంటనేది క్లియర్గా చూపించాను. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా చూసారు కదా ఎలా వస్తుందో, చాలా నీట్గా వస్తుందండి. రెండో సైడు మీరు హెమ్మింగ్ చేయించేసుకోండి, బాగుంటుంది. ఓవర్లాక్ అదే మీరు టాప్ స్టిచ్ వేసే కన్నా హెమ్మింగ్ చేయించేసుకుంటే బాగుంటుంది. కస్టమర్ చాయిస్ అనమాట, అందరికీ ఒకలాగా చేయకూడదు. నాకు కస్టమర్స్ తెలిసిపోతారు కదా, సో వాళ్ళని బట్టి నేను ఫాలో అవుతూ ఉంటాను. అయితే ఈ కస్టమర్కి అయితే హెమ్మింగ్ చేయించాలని అని అడిగారు. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి, అంతే. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇక్కడ. సో ఇప్పుడు అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేలా చూసుకుని ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇటు కూడా అంతేనండి, ఇంకొక టాప్ స్టిచ్ అయితే వేసేయండి. ఎప్పుడైనా సరే హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు ఇదనే కాదు, బ్లౌజ్ అనే కాదు, ఏదైనా సరే డ్రెస్ అయినా లేదంటే మీరు ఫ్రాక్ అయినా ఏదైనా సరే హ్యాండ్ని మిడిల్లో ఒక చిన్న టక్ ఇస్తాం కదా, కరెక్ట్గా మిడిల్లో ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకు ఒకసారి స్టిచ్ వేసేసేయండి. ఇలాగా పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి, తక్కువ ఉండకూడదు. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలాగా మన వైపుకు ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. హ్యాండ్ హైట్ అవన్నీ చెక్ చేసుకుంటున్నాను, కరెక్ట్గానే వచ్చింది. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. ఆర్మ్ లూజ్ కూడా ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కరెక్ట్గా వచ్చేసింది మార్కింగ్. మనం ఎక్కడైతే కటింగ్లు తీసుకున్నామో మార్కింగ్ అది స్ట్రేట్గా స్టిచ్ వేసుకుని ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసేయండి. తర్వాత మళ్ళీ ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయిందండి మూడో స్టిచ్. తర్వాత వచ్చేసి ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు అవన్నీ కూడా నీట్గా పెట్టేసుకోండి. ఇలాగా హ్యాండ్ లూజు ఒకసారి మార్కింగ్ వేసేసుకోండి, రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు. ఆర్మ్ లూజు మనం ఆల్రెడీ ఒకసారి వన్ సైడ్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, దాని మీద పెట్టేసుకుని ఇక్కడ నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్, తర్వాత ఇటు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. సైడ్గా ఒక జాయింట్ వేసేసేయండి. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.